అందరికీ నమస్కారం అండి. నేను మీ Rajyalakshmi. Welcome back to my channel. ఈరోజు పుట్నాల పప్పుతో చిక్కీ తయారు చేయటం ఎలాగో చూద్దాము. ఈ పుట్నాల పప్పు చిక్కీని చాలా ఈజీగా సింపుల్గా తయారు చేసుకోవచ్చు. ఈ పుట్నాల పప్పుని వేయించిన శనగపప్పు అని కూడా అంటారు. ఎంతో టేస్టీ అండ్ హెల్దీ పుట్నాల పప్పు చిక్కీ లేదా శనగపప్పు చిక్కీని ఎలా తయారు చేయాలో ఇప్పుడు చూద్దాము. ముందుగా ఈ పుట్నాల పప్పు చిక్కీని తయారు చేయటానికి కావలసిన పదార్థాలు: ఒక కప్పు పుట్నాల పప్పుని తీసుకోవాలి. అలాగే అదే కప్పుతో ఒక కప్పు తురిమిన బెల్లాన్ని తీసుకుందాము. అలాగే ఒక స్పూను యాలకుల పొడిని కూడా తీసుకుందాము. పుట్నాల పప్పు చిక్కీని తయారు చేయడానికి ముందుగా స్టవ్ ఆన్ చేసుకొని కడాయి పెట్టుకుందాము. ఇప్పుడు కడాయిలో తురిమిన బెల్లాన్ని వేసుకోవాలి. బెల్లం ఏ కప్పుతో తీసుకున్నామో అదే కప్పుతో ఒక పావు కప్పు వాటర్ని ఈ బెల్లంలో కలపాలి. బెల్లం పూర్తిగా వాటర్లో కరిగిపోయింది. ఇప్పుడు బెల్లం చిక్కపడేంత వరకు దీన్ని మనం ఉడికించుకోవాలి. బెల్లం పాకం వచ్చిందో లేదో ఒకసారి చెక్ చేసుకోవాలి. ఒక ప్లేట్లో వాటర్ తీసుకొని కూల్ వాటర్ తీసుకోవాలండి. అందులోకి ఈ కరిగిన బెల్లాన్ని మనం దీనిలోకి వేసుకోవాలి. మనం వేసిన బెల్లం వాటర్లో కరగకుండా ఉంటే మనకు పాకం రెడీ అయినట్టేను. చూసారుగా, పాకం ఈ విధంగా గట్టిగా రావాలి. మనం చేత్తో పట్టుకుంటే ఉండగట్టే విధంగా ఉంది చూసారా. ప్లేట్లో వేస్తే టంగుమని సౌండ్ రావాలి. ఆ విధంగా వస్తే పాకం పర్ఫెక్ట్గా వచ్చినట్టు. పాకం ఈ విధంగా తయారైతే చిక్కీలు బాగా వస్తాయి. ఇప్పుడు ఇందులోకి ఒక స్పూను యాలకుల పొడిని వేసుకుందాము. యాలకుల పొడి వేసాక ఒకసారి కలుపుకోవాలి. ఇందులోకి నెయ్యి వేసిన క్లిప్పు మిస్ అయిందండి. ఒక స్పూన్ నెయ్యి వేసుకోవాలి. ఆ తర్వాత పుట్నాల పప్పు ఉన్నాయి కదా, వాటిని వేసుకోవాలి. యాలకుల పొడి నెయ్యి వల్ల పుట్నాల చిక్కీకి టేస్ట్ బాగా వస్తుంది. ఈ పాకం అంతా పుట్నాల పప్పుకి పట్టే విధంగా బాగా మిక్స్ చేసుకోవాలి. ఇప్పుడు ఈ పుట్నాల పప్పు పాకాన్ని నేను చపాతీ పీట మీద వేసుకుంటున్నానండి. ఈ పీటకు ముందుగానే నేను నెయ్యి రాసి ఉంచాను. వేడిగా ఉన్నప్పుడే దీన్ని మనము చాకుతో ఘాట్లు పెట్టుకోవాలండి. పది నుంచి పదిహేను నిమిషాలు దీనికి మనము రెస్ట్ ఇద్దాము. పదిహేను నిమిషాల తర్వాత దీన్ని మనము తీసేసుకోవచ్చండి. చూసారుగా చక్కగా వచ్చేస్తున్నాయో పుట్నాల పప్పు చిక్కీలు. ఇప్పుడు ఈ చిక్కీల్ని సపరేట్ చేసుకుందాము. సపరేట్ చేసిన చిక్కీల్ని వేరొక సర్వింగ్ ప్లేట్లోనికి తీసుకుందాము.
ఇంట్లో ప్రతి ఒక్కరూ ఇష్టపడతారండి ఈ పుట్నాల పప్పు చిక్కీని. కొలతలు కరెక్ట్గా ఉంటే పుట్నాల పప్పు చిక్కీ పర్ఫెక్ట్గా వస్తుందండి. మనం ఏ కప్పుతో అయితే పుట్నాల పప్పు తీసుకున్నామో ఆ సేమ్ అదే కప్పుతో బెల్లాన్ని కూడా తీసుకుంటే చిక్కీలు పర్ఫెక్ట్గా వస్తాయి. అంతేనండి, ఎంతో టేస్టీ అయిన హెల్దీ పుట్నాల పప్పు చిక్కీ లేదా శనగపప్పు చిక్కీ రెడీ అయిపోయింది. ఈ రెసిపీని మీరు ఒకసారి ట్రై చేయండి. మేము చేసిన పద్ధతిలో మీకు ఎలా కుదిరిందో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఈ రెసిపీ మీకు నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. కొత్తగా చూసే వాళ్ళైతే మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. మరొక హెల్దీ అండ్ టేస్టీ రెసిపీతో మరలా కలుద్దాం. Thanks for watching my video.